Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే గతం గుర్తులేనట్టు నటిస్తూ వసుధారాన్ని కాపాడుకుంటూ వస్తున్న రిషి డిబిఎస్టీ కాలేజీ ఎండి పదవిలో కూర్చోవాలి అని చెప్పేసి అనుకున్న శైలేంద్రకు దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన రిషి. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే రిషి గతాన్ని మర్చిపోలేదా? వసుధారాన్ని శైలేంద్ర నుంచి కాపాడుకుంటున్నాడా? శైలేంద్రకు ఎటువంటి ట్విస్ట్ ఇవ్వబోతున్నాడు రిషి? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఎప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్లో ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. రిషి అయితే వస్తారా గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు నా జీవితంలో ఏం జరుగుతుందో నాకే తెలియడం లేదు వస్తారా. ఇప్పుడు మాత్రం నేను గతం గుర్తులేనట్లుగా నీ ముందు నటిస్తూ వస్తున్నాను. నేను ఎప్పటికప్పుడు కాపాడుకుంటూనే వస్తున్నాను. నేను కనుక తిరిగి వస్తే ఆ శైలేంద్ర ఖచ్చితంగా అసలు మన ఇద్దరిని కూడా వదిలిపెట్టాడు. ముఖ్యంగా నిన్ను అసలు ఎప్పుడప్పుడు ఆ పదవి నుంచి నిన్ను అడ్డు తప్పించాలని చెప్పేసి నిన్ను చంపేయాలని చెప్పేసి ఎదురు చూస్తున్నాడు. ఎలాగైనా సరే నేను ఎలాగైనా బుద్ధి చెప్పాలి కాబట్టి ఈ విషయంలో నేను వెనకడుగు అస్సలు వేయకూడదు. కనుక నేను నీతో చాలా ప్రేమగా మాట్లాడి గతం గుర్తొచ్చినట్లుగా నటించాను అనుకో, ఇక నువ్వు వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోకుండా నువ్వు నన్ను డిబిఎస్టీ కాలేజ్కి తీసుకుని వెళ్తావు. అప్పుడు శైలేంద్ర అన్నయ్య మన ఇద్దరిని అసలు వదిలిపెట్టాడు. దానివల్ల మన జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. నా కన్న తల్లిని కూడా నేను కోల్పోయాను. ఎలాగైనా సరే ఏం చేసినా సరే ఈ విషయంలో మనం విజయాన్ని సాధించాలి అంటే కొంచెం ఓపిక పట్టి తీరాల్సిందే. క్షమించి వస్తారా, గతం గుర్తున్నా సరే లేనట్లుగా నీ ముందు నటిస్తున్నందుకు అని చెప్పేసి అంటూ రిషి అయితే వస్తారా గురించి తలుచుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. వెంటనే సరోజ అయితే రిషి దగ్గరికి వస్తుంది. ఏంటి బావా ఏం ఆలోచిస్తున్నావు? ఆ అమ్మాయి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, నువ్వు పదే పదే కళ్ళార్పకుండా అమ్మాయిని అలానే చూస్తూ ఉన్నావు. నీకు ఆ అమ్మాయికి మధ్య ఏం జరుగుతుందని చెప్పేసి అంటూ సరోజ సీరియస్ అవడంతో, ఎందుకు సరోజ నువ్వు ఎందుకు అసలు అలా గొడవాడుతున్నావు? నేను కాపాడుతున్నాను, తన మీద కేరింగ్ చూపిస్తున్నాను అంటే కేవలం మానవత్వం వల్లే. నన్ను అసలు ఎంతమంది రౌడీలు తరిమారో తెలుసా? అందుకే నాకు చాలా బాధేసింది. నేను వాళ్ళ నుంచి కాపాడాలి అని చెప్పేసి అనుకున్నాను, అంతకు మించి నాకు వేరే ఉద్దేశం లేదు. మైండ్ లో అనవసరమైన ఆలోచనలు పెట్టుకుని ఈ విధంగా నువ్వు నాతో పిచ్చి మాటలు మాట్లాడవద్దు. వెంటనే సరోజ అయితే, లేదు బాబా, ఖచ్చితంగా నీ మనసులో ఏదో ఉందని నాకు బాగా అనిపిస్తుంది. మా దగ్గర ఏదో దాచిపెడుతున్నావు నాకు బాగా అనిపిస్తుంది. నిజంగానే నీకు అసలు ఆ అమ్మాయితో ముందే పరిచయం ఉందా? నీకు అమ్మాయి ముందే తెలుసా అని చెప్పేసి సరోజ అయితే రిషిని అడుగుతూ ఉంటుంది. సరోజ మాటలకి రిషి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మో, సరోజ కనుక ఈ విషయం తెలిసిందంటే ఖచ్చితంగా ఏదో ఒక ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ విషయం తెలియడానికి వీల్లేదు. విషయంలో ఏం చేసినా సరే లేట్ చేసినా సరే సైలెంట్ గా ఉండాలి. అవా ఎందుకలా దీర్ఘంగా ఆలోచిస్తున్నాను? నేను ఏదో మామూలుగా అడుగుతున్నాను. ఆ అమ్మాయితో నీకేమైనా ముందే పరిచయం ఉందా? ఆ పరిచయం వల్ల నువ్వు ఆ మీద ఇంత శ్రద్ధ చూపిస్తున్నావని చెప్పేసి అడుగుతున్నాను, అంతే, అంతకు మించి ఏమీ లేదని చెప్పేసి అంటుంది సరోజ. ఏమి ఆలోచించి మాకు అన్ని సర్దుకుంటాయని చెప్పేసి అంటూ సరోజ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత రిషి అయితే ఆలోచిస్తాడు, ఏం చేసినా సరే వస్తారా ఇక్కడి నుంచి వెళ్ళిపోకూడదు, ఇక్కడే ఉండాలి. వసుధారని ఇక్కడే నా దగ్గర ఉంచుకుని నేను చేయాల్సిన పనులన్నీ కూడా చేయాలి. వెంటనే రిషి అయితే చూస్తూ నన్ను క్షమించి వస్తారా, నేను అసలు ఎంతలా బాధ పెడుతున్నానో నాకు ఇప్పుడు అనిపిస్తుంది. నీకంటే నన్ను ఎక్కువగా ప్రేమించావని నాకు బాగా తెలుస్తుంది. కాకపోతే ఇప్పుడు నేను నిన్ను పరీక్షించాల్సిన పరిస్థితి వస్తుంది. నేనే నిరసిస్తానని తెలిసినా కూడా నిజాన్ని బయట పెట్టలేని పరిస్థితిలో ఉన్నాను. ఎందుకంటే మన మధ్య జరుగుతున్న సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి. ఈ రోజు మనం ఇలానే ఉండాలి, తర్వాత మన జీవితం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ శైలేంద్రకి అసలు ఎలాగైనా చెక్ పెట్టాలి అని చెప్పేసి రిషి అయితే నిర్ణయించుకుంటాడు వస్తారని చూస్తూ. మరో పక్క కనుక చూసుకున్నట్లయితే వసుధార BBST college MD పదవిని వదిలేసి వెళ్ళిపోవడంతో ఇక వస్తార గురించి రిషి గురించి మహేంద్రతో ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. వెంటనే శైలేంద్ర అయితే మహేంద్ర దగ్గరకు వస్తాడు. ఇదిగోండి వసుధార రాసిన లెటర్, DBST college MD పదవిలో నేనే కూర్చోవాలి అని స్వయాన తనే రాసిచ్చింది. కాబట్టి వస్తార చెప్పినట్లుగానే ఈ కాలేజ్కి నన్ను ఎండీని చేయండి అని చెప్పేసి అన్నాడు శైలేంద్ర. వెంటనే మహేంద్ర, చూడు శైలేంద్ర, నాకు తెలిసిన నిజానికి వస్తారా ఈ లెటర్ అయితే రాసి ఉండదు, నిన్నైతే అసలు ఎండీని అయితే చేయమని చెప్పదు. మాట్లాడుతున్నారు మీరు అసలు వసుధారనే రాసిందని చెప్పేసి నేనే ఈ లెటర్ని చూపిస్తున్నాను కదా, కావస్తే ఇదిగోని చూడండి అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. వెంటనే మరుసటి రోజు బోర్డు మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తాడు. ఆ బోర్డు మీటింగ్ లో వస్తారా రాసిన లెటర్ని అయితే అందరికీ చూపిస్తాడు. ఇక అందరూ కూడా ఆ లెటర్ని చూసి ఇది వస్తారా మేడం రాసిన రైటింగ్ మాత్రం కాదు అని చెప్పేసి అనడంతో శైలేంద్రలో అయితే టెన్షన్ వస్తుంది. ఇదేంటి అసలు ఎలా జరిగింది, అడ్డంగా దొరికిపోతానని చెప్పేసి అంటూ చాలా టెన్షన్ పడుతూ, చూడండి మనం అందరం కూడా వస్తారా మేడంను గౌరవిస్తాము కదా, చెప్పినట్లుగానే ఈ లెటర్లో రాసినట్టుగానే చేయాలి కదా, ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు కానీ అంటూ తనని ఎండి పదవిలో కూర్చోబెట్టాలి అని చెప్పేసి అన్నట్లుగా వస్తారని అలా చెప్పింది అన్నట్టుగా అందరితో కూడా మాట్లాడుతూ వాదిస్తూ ఉంటాడు శైలేంద్ర. మరోపక్క కనుక చూసుకున్నట్లయితే వసుధర అయితే స్పృహలోకి వస్తుంది. స్పృహలోకి వచ్చిన వస్తారైతే రిషిని చూసి రిషి దగ్గర వచ్చి మీరు నా రిషి సారే కదా అని చెప్పేసి అంటూ చాలా ఎగ్జైట్ అవుతుంది. వెంటనే రంగారూపంలో ఉన్న రిషి అయితే చూడండి మేడం, మీరు ఇలా టెన్షన్ పడకూడదు, ఆరోగ్యం బాగోలేదు, ముందు మీరు నిదానంగా ఉండండి, చిన్న నిజాలు ఏంటో మనం తర్వాత మాట్లాడుకుందాం, ఆ తర్వాత నేను రిషినా కాదని చెప్పేసి మీకు అసలు నిజం తెలుస్తుంది, ముందు మీరు రిలాక్స్ గా ఉండండి కానీ అంటూ రిషి మాట్లాడేసరికి మళ్ళీ వస్తారో కళ్ళు తిరిగి పడిపోతుంది. వెంటనే రంగవల నానమ్మ, అయ్యో ఇదేంటి అసలు ఈ పిల్ల పద్దాకి ఇలా కళ్ళు తిరిగి పడిపోతుంది అని చెప్పేసి అనడంతో అవును నానమ్మ, ముందు మనం అసలు ఈ మేడం గారిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, అసలు స్ట్రెస్ అయితే తీసుకోకూడదు, కాబట్టి తను స్ట్రెస్ తీసుకునే విధంగా మనం అసలు ఏమీ మాట్లాడకూడదు అంటూ రిషి అయితే వస్తారని కవర్ చేసినట్లుగా మాట్లాడుతూ ఉంటాడు. ఈ మాటలో తేడాను గమనించిన వస్తారా అయితే ఖచ్చితంగా వీళ్ళిద్దరికి ఏదో పరిచయం ఉన్నట్లే అనిపిస్తుంది. ఇక మరో పక్క కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ బోర్డు మీటింగ్ లో శైలేంద్ర ఎండి పదవిలో కూర్చోవాలని చెప్పేసి అందరితో కూడా గొడవ చేస్తూ ఉండగా ఈ లోపల సడన్ గా ఒక పోస్ట్ అయితే వస్తుంది. ఇక పోస్ట్ మ్యాన్ అయితే ఆ పోస్ట్ తీసుకుని రావడంతో ఎవరికి వచ్చింది ఈ పోస్ట్ అని చెప్పేసి అడగడంతో కాలేజ్కి వచ్చింది అని చెప్పేసి అనడంతో ఇక వెంటనే బోర్డు మీటింగ్ లో ఉన్న అందరూ కూడా పోస్ట్ అయితే ఓపెన్ చేసి చూస్తారు. DBST college MD పదవిలో నా తర్వాత స్థానంలో కూర్చోవాల్సింది, నా తర్వాత తీసుకోవాల్సిన బాధ్యతలన్నీ కూడా చేపట్టాల్సింది మనోజ్ సారే, ఆయన అయితేనే కాలేజీని సక్రమంగా నడిపించగలరు, ఇది నా ఆజ్ఞ అని చెప్పేసి అంటే వస్తారా అయితే రాసి కింద అయితే వస్తారా సైన్ చేస్తుంది. లెటర్ని చదివి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. శైలేంద్రకైతే దెబ్బ తిరిగిపోతుంది. శైలేంద్రకైతే చాలా కోపం వస్తుంది. ఏంటి అసలు వస్తారా ఇలా రాసింది, నేను కదా ఎండి పదవిలో కూర్చోవాలి అని చెప్పేసి అనుకుంటే ఈ మనోగాన్ని కూర్చోబెట్టింది ఏంటి? బోర్డు మెంబర్స్ అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వస్తారా మేడం తీసుకున్న నిర్ణయంలో ఎటువంటి మార్పు లేదు, కాబట్టి DBST college MD పదవిలో మనోజ్ సార్ని కూర్చోబెట్టబోతున్నాము.
చెప్పేసి బోర్డు మీటింగ్ లో ఉన్న మెంబర్స్ అందరూ చెప్పడంతో శైలేంద్రకి అయితే చాలా కోపం వస్తుంది. దీని వెనకాల ఏదో జరుగుతుంది. ఆ వసుధారాని అసలు ఆ రౌడీలకి చెప్పి చంపేయమన్నాను చెప్పాను కదా, వాళ్ళు కూడా అదే పనిలో ఉన్నానని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పుడేంటి అసలు ఇలా జరిగింది, ఏం జరిగిందో నేను కనుక్కోవాలి. ముందు అసలు వస్తారా చనిపోయిందా, లేకపోతే వస్తారా రాసినట్లుగానే వేరెవరో లెటర్ రాసి ఇదంతా నడిపిస్తున్నారా, ఇదంతా ఏంటో కూడా నేను తెలుసుకోవాలని చెప్పేసి అంటే వస్తారైతే చాలా టెన్షన్ గా ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత రిషి అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఈ పాటికి అన్నయ్య చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. పోతే డిపిఎస్టి కాలేజ్ ఎండి పదవిని తన సొంతం చేసుకోవడానికి వస్తారని చంపాలని చెప్పేసి చూస్తాడా. ఇప్పుడు నేను మనోని నేను ఎండి పదవిలో కూర్చోబెడుతున్నాను, ఇప్పుడు నేను శైలేంద్ర అన్నయ్యని ఆడుకుంటాను, అసలు ఏం జరుగుతుందో ముందు ముందు చూస్తాడు. ఈ విధంగా మొత్తానికి శైలేంద్రకైతే దిమ్మ తిరిగి షాక్ ఇస్తాడు రిషి అయితే. చూద్దాం మరి రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ లో అసలు ఏం జరగబోతుంది అనేది. మరి ఎలానే జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియచేయండి. మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరగబోతుందో మీరు డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.